రే రాజు మాట్లాడిన మాటలకి, రూప మాట్లాడిన మాటలకి మాత్రం ఖచ్చితంగా మీ మామయ్య ఆలోచనలో పడిపోతాడు. ఎందుకంటే ఆ పెళ్ళిని ఆపడానికి నా తమ్ముడు వెళ్ళాడంటే, ఇక వాళ్ళు కలిశారంటే మన ప్లాన్స్ అన్నీ కూడా రివర్స్ అవుతాయి. అవును మమ్మీ, మరి ఇప్పుడు ఏం చేద్దాం మమ్మీ? ఏముంది, మీ మామయ్య ఆలోచనలను మనం తారుమారు చేస్తే చాలు, మిగతాదంతా మీ మామయ్య నడిపిస్తాడు అని విజయాంబిక దీపక్తో అంటూ ఉంటే, నిజంగా వర్కౌట్ అవుతుందా మమ్మీ? వర్కౌట్ అయ్యేలా చెయ్యాలిరా అని విజయాంబిక అంటూ ఉంటే దీపక్ అలానే చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు సూర్యప్రతాప్ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. రాజు మాట్లాడిన మాటలను చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా నేను ఆలోచించాల్సిన విషయమే. నా పంతం, నా కోపాలతో నా కూతురి జీవితాన్ని నేను నాశనం చేస్తున్నానా? అయినా ఇంట గెలిచి రచ్చ గెలవాలని అంటారు. ఇంట్లో నా కూతురి జీవితాన్ని చక్కబెట్టలేకపోయాడు, ఇక మన కూతుర్లని ఆయన ఏం చేస్తాడు అని 10 మంది 10 రకాలుగా అనుకుంటారు. ఇదంతా చూస్తుంటే పెళ్ళి ఆపేయడం మంచిదని అనిపిస్తుంది. రాజు నమ్మకం నేను ఈ పెళ్ళి ఆపాలని. నా కూతురికి నెక్లెస్ నచ్చకపోతే డైమండ్ నెక్లెస్ అయినా కొనిచ్చి ఇవ్వగలను, కానీ భర్త విషయంలో నేను అలా చెయ్యలేను. అలాగే రాజుని ఎంతో ప్రేమిస్తున్నానని నాతో పదే పదే చెప్తూ ఉండేది. మరి తన ప్రేమని నేను ఆ విరూపాక్షి వల్ల, నా కోపాల వల్ల ఇవ్వకపోవటం అది సరికాదు. వెళ్తాను, ఆ పెళ్ళిని నేను ఆపుతాను, నా కూతురి జీవితాన్ని నేను చక్కబెడతాను. నేను తెలిసి చేసినా తెలియక చేసినా కూతురి జీవితం మాత్రం బాగుపడేలా నేను చెయ్యదలుచుకున్నాను. ఇక అప్పుడే పదరా పద అని అంటూ సూర్యప్రతాప్ దగ్గరికి విజయాంబిక వెళ్ళగానే, ఏంటి తమ్ముడు, ఏం ఆలోచిస్తున్నావు తమ్ముడు? రూప గురించి, ఆ రాజు గురించి ఆలోచిస్తున్నావా? అవునక్క, నా కూతురికి నీలాంటి పరిస్థితి రాకుండా ఉండాలని, రేపు జరగబోయే పెళ్లిని ఆపాలని నేను నిర్ణయం తీసుకున్నాను. మంచి ఆలోచన చేసావు తమ్ముడు, నేను కూడా నీకు అదే చెప్పాలని అనుకున్నాను, నువ్వు అలాగే ఆలోచించావు. కానీ తమ్ముడు ఒక్క మాట తమ్ముడు, అది ఏంటక్కా? ఇప్పుడు రేపు వెళ్ళి నువ్వు పెళ్ళి ఆపుతావు, ఎందుకంటే ముత్యాలు శ్వేతని కోడలిగా తెచ్చుకోవాలని అనుకుంటుంది. నువ్వు ఆ పెళ్లిని ఆపితే నీ మీద ఉన్న కోపంతో రూపని ఏమైనా ఇబ్బంది పెడితే ఆ తరువాత రూప ఆ ఇంట్లో చాలా ఇబ్బంది పాలు పడుతుంది. అలా పడకుండా ఉంటే మన ఇంట్లో మనతోనే ఉంటే రూప సంతోషంగా ఉంటుంది కదా అని నా ఆలోచన తమ్ముడు. ఒక ఆడదానిలా ఆలోచించి చెప్తున్నాను. నాకు రూప కూతురు లాంటిదే కదా, అలా ఆ ఉద్దేశంతోనే అన్నాను. అప్పుడు వెంటనే సూర్యప్రతాప్ ఆలోచిస్తూ ఉంటాడు. అక్కన్న మాటలో కూడా తప్పులేదు, నిజంగా నా కూతుర్ని ఇబ్బంది పెడితే అని దీర్ఘంగా సూర్యప్రతాప్ ఆలోచనలో పడిపోతాడు మళ్ళీ కూడా. ఇక మరోవైపు రాజు మాత్రం దీర్ఘంగా ఆలోచిస్తాడు. నా కూతురి జీవితాన్ని నువ్వెలాగైనా బాగు చేయాలి రాజు, పెళ్లి జరగకూడదు అని దేవుడికి మొక్కుకుంటూ ఉంటుంది. మరోవైపు ఏంటమ్మా పొద్దుటి నుండి ఇప్పటి వరకు నువ్వు ఒక్కదానివే ఇక్కడ అన్నీ చూసుకుంటున్నావు, మీ ఇంట్లో వాళ్ళు ఎవ్వరూ లేరా? లేదు పంతులు గారు, ఆయన ఉన్నారు, ఇక్కడెక్కడో తిరుగుతున్నారేమో. అవునా అమ్మా, మీరు ఇంత పెద్దవాళ్ళు, మీరు ఇలా సింపుల్గా ఈ గుళ్ళో చేయడం ఏంటమ్మా? మీ కొడుకు పెళ్ళి ఆర్భాటాలకు పోకూడదని, ఆర్భాటాలకు పోతే పెళ్ళి ఆగిపోతుందని ఇదిగో గుళ్ళో ఇలా సింపుల్గా చేస్తున్నాను. ఆర్భాటాలకు పోతే పెళ్ళి ఆపడం ఏంటి? అసలు ఈవిడ ఏం మాట్లాడుతుంది? సరేలే నాకెందుకు. అవునా అమ్మా, మంచి పని చేశారు. ఈ పెళ్లి జరగడం ముఖ్యం. ఈ పెళ్లి జరుగుతుందమ్మా, మీరేం కంగారు పడకండి. అవును, మీ కూతుర్లు ఎక్కడమ్మా కనిపించట్లేదు? మా ధనాలు కూడా ఇక్కడే ఇక్కడ ఉంది, మా వరాలు మాత్రం రాలేదు. అవునా, సరేలే అమ్మా అని అంటూ ఉంటే మరోవైపు రాజు మాత్రం దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటారు. ఎరా అయ్యా, ఇప్పటికైనా మించిపోలేదురా, నువ్వు ముందు ఇక్కడి నుండి వెళ్ళిపోరా. అమ్మా నాన్న, నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు నాన్న, ఎందుకంటే నమ్మకం అనే దాని మీదే నేను ఈ పెళ్లికి ఒప్పుకున్నాను. ఏంట్రా నువ్వు అంటుంది? మీ అమ్మ చచ్చిపోతానని భయపెట్టిస్తే నువ్వు ఈ పెళ్లికి ఒప్పుకుంటావా? అమ్మాయి గారికి అన్యాయం చేసిన వాడివి అవుతావు. నువ్వు నేనెందుకు చెప్తున్నానో అర్థం చేసుకోరా, ముందు నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో. నాన్న లేదు నాన్న, నేను వెళ్ళిపోవడానికి ఈ పెళ్లికి నేను ఒప్పుకోలేదు నాన్న. ఈ పెళ్లి ఆగిపోతుంది నాన్న, నువ్వు అనుకున్నట్టుగా అలా జరగదురా, నేను చెప్తుంది వినరా. మీ అమ్మ ఎక్కడ చచ్చిపోతుందో అని నువ్వు భయపడి ఊరుకుంటున్నావు, కానీ రేపో మాపో పోయే వాళ్ళం, నీకు జీవితం ఉంది. అవును బావా, మావయ్య చెప్తుంది కూడా కొంచెం అర్థం చేసుకుని వెళ్ళిపో. నువ్వు వెళ్ళిపోకపోతే నేను చచ్చినంత ఒట్టేరా. వద్దు నాన్న, మీరు అలాంటి మాటలు మాట్లాడకండి. మీరు నా మీద నమ్మకం ఉంచండి నాన్న, ఈ పెళ్ళి జరగదు నాన్న, ఎలాగైనా సరే ఈ పెళ్ళి ఆగిపోతుందనే నమ్మకం మీద ఉన్నాను అని రాజు అంటూ ఉంటాడు. మరోవైపు మాత్రం రూప సూర్యప్రతాప్ దగ్గరికి వస్తుంది. నాన్న, మీరు నాకు ఏది కావాలంటే అది నాకు ఎప్పుడు ఇస్తూనే ఉన్నారు నాన్న. కానీ ఎందుకు నాన్న మీరు చెప్పినట్టుగానే అమ్మతో మాట్లాడకుండా ఉన్నాను. కానీ నాన్న, అమ్మ నాన్న నాకు మాట్లాడాలని ఉంటుంది కదా నాన్న. నవమాసాలు మోసి పురిటి నొప్పులు భరించి నన్ను కన్నది నాన్న, నా మీద ప్రేమ ఉండటం తప్ప నాన్న? చెప్పండి నాన్న, మీరెంత ప్రేమిస్తున్నారో అమ్మ కూడా అంతే ప్రేమిస్తుంది కదా నాన్న. ఒక్క క్షణం మీరు అమ్మ గురించి కూడా ఆలోచించండి నాన్న. అమ్మ చేసింది ఏం తప్పుంది నాన్న? నాకు ఇష్టమైన వాడికిచ్చి చేయటం తప్పు చేసిందా చెప్పండి నాన్న. ఎందుకు నాన్న? నాకు రాజు అంటే ఇష్టం నాన్న. రాజు ఆ పెళ్ళికి కూడా ఎందుకు ఒప్పుకున్నాడో తెలుసా నాన్న? మీరు ఆ పెళ్ళి ఆపుతారని, మీ ఇష్టంతోనే జరగాలని ఆ నమ్మకంతోనే ఒప్పుకున్నాను నాన్న. మీరు కూడా ఆ నమ్మకాన్ని కాపాడండి నాన్న, ప్లీజ్ నాన్న. నాకు రాజు కావాలి, రాజు లేకపోతే నేను ఉండలేను నాన్న. నాకు రాజునివ్వండి నాన్న అని బ్రతిమిలాడుతూ ప్రాధేయపడుతూ అడుగుతూ ఉంటుంది. మరోవైపు రేయ్ మాటలతో నా తమ్ముడిని మారుస్తుందేమో. అవునమ్మా, ఇప్పుడు ఏం చేద్దాం? మనం ఇప్పుడు ఏం చేయలేం మమ్మీ. నాన్న ప్లీజ్ నాన్న, నాకు రాజునివ్వండి అని అంటూ అక్కడి నుండి రూప వెళ్ళిపోతుంది. మరోవైపు నువ్వేం కంగారు పడకండి, ఈ పెళ్ళి మాత్రం జరగదు అని రాజు అంటూ ఉంటాడు. మరోవైపు శ్వేత వాళ్ళ అన్నయ్యతో, అన్నయ్య ఈ పెళ్ళి జరుగుతుందంటావా అన్నయ్య? ఎందుకంటే అసలు రాజు ఒప్పుకోవడం ఏంటి, మౌనంగా ఉండడం ఏంటి? కొంపతీసి ఇదంతా ప్లానా? రాజు ఏమైనా ఈ పెళ్ళిని ఆపుతాడో ఏమో అని భయంగా ఉంది. నువ్వేం కంగారు పడకమ్మా, చుట్టూరా మన మనుషులే ఉన్నారు, నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు అని విధంగా అంటూ ఉంటాడు.